హిందూపూర్ అదనపు జిల్లా కోర్టును హిందూపూర్లోనే ఉంచుతూ జిల్లా కోర్టు కూడా హిందూపురంలోనే ఏర్పాటు చేయాలని హిందూపురం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు వన్నూరప్ప, న్యాయవాదులు ఇందాద్ రత్నకుమార్, ఉదయసింహారెడ్డి, రామచంద్రన్, కృష్ణమూర్తి, కదిరేష్ తదితరులు కోరారు. 1985లో అప్పటి హిందూపురం ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు హిందూపురం ప్రజల మీద కృతజ్ఞతతో ఇక్కడ అదనపు జిల్లా కోర్టు ఏర్పాటు చేశారు. ఇప్పుడు జిల్లా మంత్రి గారు ఈ కోర్టును మరియు జిల్లా కోర్టును పెనుగొండలో ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్న జిల్లా జడ్జి గారు పెనుగొండ కోర్టును సందర్శించి జిల్లా కోర్టుకు కావలసిన స్థలాన్ని చూడమని ఆర్డీఓ గారిని కోరారు. కావున హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు వెంటనే స్పందించి మాకు అదనపు జిల్లా కోర్టు ఇక్కడే ఉంచుతూ జిల్లా కోర్టు కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలి. ఇప్పటికే హిందూపురం ప్రజలు మెడికల్ కాలేజీ, జిల్లా హెడ్ క్వార్టర్ కోల్పోయాము. ఇప్పుడు ఇది పోతే అది మీకే నష్టం జరుగుతుంది. లక్షల జనాభా, అన్ని హంగులు ఉన్నాయి. వ్యాపార కేంద్రం, వేలకు పైగా కేసులు ఉన్నాయి. కాబట్టి హిందూపురంలోనే జిల్లా కోర్టు ఏర్పాటు చేయాలని హిందూపురం ప్రజల కోరిక.
1985లో అప్పటి హిందూపురం ఎమ్మెల్యే గారు నందమూరి తారక రామారావు గారు అప్పుడు ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. హిందూపురం ప్రజలు ఆయన మీద చూపిన ప్రేమ అభిమానాలకు గుర్తుగా హిందూపురంలో ఆ రోజు ఆయన అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జిని కోర్టును ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ విషయం మరి మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి తెలుసో తెలియదో కానీ ఇక్కడ స్థానిక మంత్రి గారైన సబితమ్మ గారు ఈ హిందూపురం జిల్లా కోర్టును పెనుగొండకు తరలించడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. 3 రోజుల క్రితమే అనంతపురం పీడీజే గారు మరి పెనుగొండ కోర్టును సందర్శించడం జరిగింది. ఈరోజు మేము పోయి మరి ఎమ్మెల్యే బాలకృష్ణ గారి పిఏ అయిన వీరయ్య గారిని కూడా న్యాయవాదుల సంఘం తరఫున ఆయన కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ నందమూరి తారక రామారావు గారు హిందూపుర ప్రజల మీద ప్రేమతో ఏర్పాటు చేసిన కోర్టును మరి ఇక్కడి నుంచి తరలిచ్చేస్తే అది బాలకృష్ణ గారికి సిగ్గుచేటు, మరి ఆయన బాధపడాల్సిన విషయమే. మరి ఆయనకి తెలుసో తెలీదో అని చెప్పి మేము ఈరోజు మీడియా ముఖంగా బాలకృష్ణ గారికి వినియోగించడం ఏమంటే, సార్, ఈరోజు మరి హిందూపురం ప్రజల మీద ప్రేమతో ఏర్పాటు చేసిన మీ నాన్నగారు ఏర్పాటు చేసిన ఈ కోర్టును మరి మీకు తెలియకుండా తరలిస్తున్నారు. ఇప్పటికైనా మీరు మరి ఈ విషయాలు అన్నీ తెలుసుకొని హిందూపురం ఉన్న అదనపు జిల్లా కోర్టుకు అడిషనల్గా మరి జిల్లా కోర్టును కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము బార్ అసోసియేషన్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.